పాపంరా అమ్మ చాలా బాధపడుతుంది తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది కానీ కాపురం చేయాల్సింది నేను కదరా ఆ బాధ ఎవడు పడతాడు కరెక్టే బాస్ అందరికీ డాక్టర్ అవ్వాలి ఉంటుంది కానీ అందరూ ఎంబీబీఎస్ చేయలేరు కదా అమ్మ సంతోషంగా ఉండాలిరా అని నేను పెళ్లి చేసుకోకూడదు నీకు పెళ్లి వద్దులేరా నచ్చినట్టు ఉండు అని వాళ్ళే అన్నాను ఏదో చేయాలి ఒక్కోసారి అనుకోకుండా కొంతమంది మన జీవితంలోకి వచ్చి ఎందుకు వచ్చారో తెలిసి లోపే మన దారి మార్చి వెళ్ళిపోతారు చూడాలనిపించింది అందుకే ఫోన్ చేసి రమ్మన్నా మాట విను ఇటు రైట్ సారీ ఎందుకు బాస్ బాస్ వేరే తయారీ లేదు నాన్న ఏ మనీనా మనీనా నేను నీలో ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్ అవ్వాలని ఎన్నో కళ్ళు కన్నావని నాకు తెలుసు చాలా డిటర్మింగా ఆ కోర్స్ జాయిన్ అయ్యాను కానీ ఒక్క సెమిస్టర్లో తెలిసిపోయింది నాన్న నేను కనీసం పాస్ కూడా అవ్వనని సారీ నాన్నా నా వల్ల నీలో డిసప్పాయింట్మెంట్ చూడడం కన్నా నేను ఆర్కిటెక్చర్ కాకపోతే ఇంకోటి ఏదో చేసుకో దానికి చచ్చిపోతావా నువ్వు నా ప్రాణమే చూడు అమ్మ కాల్ చేస్తుంది అయ్యో అదేంటి మనీ ఈ మాత్రం దానికి దూకేస్తానంటే ఎలా నువ్వు మా నాన్న కంటే ఏకో చేస్తున్నావు నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే చెలగొట్టేలా ఉన్నావు ఓకే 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 యాక్టింగ్ ఈవిడ యాక్టింగ్ కోరిసింది ఒకసారి గొప్ప నటు అవుతుందిరా ఖచ్చితంగా ఏమిటి జాగ్రత్త మళ్ళీ దూకుతుందేమో సరే పదం సరే చూరా సార్ ఆ అమ్మాయి నాకు దారి చూపించింది కానీ వెంటనే నాకు కాఫీ కావాలి కూర్చుని ఓ పథకం వేయాలి కానీ కసాంధ్రాలు కాదు ఇక్కడే ఉంటే మా అక్కలు వేరే అమ్మాయిని పంపుతారు వేరే ప్రాంతానికి తీసుకెళ్ళి ప్రాంతమా సార్ నాకు తెలిసిన ఒక ప్రాంతం సార్ అంటే వేరే చోటు నేను ఎక్కడికి తీసుకెళ్తాను కానీ మీరే హెల్ప్ చేయాలి ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి ఆ అమ్మాయి నా ప్రేస్ గా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే నాకక్కడ తెలిసిన వెయిటర్స్ ఉంది సార్ చాలా బాగుంటుంది సార్ మేమిద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్ మీ భాషలో చెప్పాలంటే సైడ్ కొడుతు ఉంటాను సార్ పెళ్లికి కొన్ని రోజుల ముందు సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యం అయిపోవాలి నా పరువు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను

తెలుగువారా ఏంటి మీ ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా మీ పేరేంటి అవంతిక అవంతిక ఎంత వినసొంపుగా ఉంది మీరేమనుకోపోతే మీకు ప్రతిపాదన పెట్టొచ్చా ప్రతిపాదన ప్రఫుసర్ పెట్టెస్ మంచి జీతం ఇస్తాను రెండు వారాలు నా ప్రేయస్గా నటించాలి మీరు తప్పుగా అనుకుంటున్నారు నేను అటువంటి వాడిని కాదు చెప్పరా కిషోరా ఇంకెక్కడికైనా వెళ్దాం స్పష్టంగా వివరిస్తా

అయినా నీకెందుకు నీ సమాధానం ఏంటి డబ్బులు బాగా ఇస్తాను డైదే వాట్ యూ థింక్ అయ్యా ఆ హుక్కా వాళ్ళకి కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కదా ఓకే ఒకవేళ నేను ఒప్పుకుంటే వాట్స్ ఏ డీల్ నువ్వే చెప్పు టూ వీక్స్ అంటే ఫోర్టీన్ డేస్ రోజుకి టూ అవర్స్ అనుకుందాం సో ట్వంటీ ఎయిట్ ఇంటూ ఫైవ్ థౌజండ్ యూరోస్ లేదా కిషోర్ నింపేస్తాను ఓకే కాకపోతే నేను బయలుదేరత కిషోర్ నన్ను దింపక్కర్లేదు

ఇప్పుడు చెప్తున్నానంటే రే రెండేళ్ళ నుంచి అంటున్నావు కొంపదేశ కిషోర్ కాదు కదా అమ్మాయే కదా నువ్వు ఊరుకోస తెలుగు అమ్మాయే కదా అమ్మాయి ఎలా ఉంటుంది ఏంటో